ముందుగా అందరికీ హాయ్ అండి. విషయం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ త్వరలో ఉప ఎన్నికలు జరగనున్న క్రమంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలో శాసనసభ మండలి పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటు నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. ఆన్లైన్లో దరఖాస్తు కూడా జరుగుతుందండి. ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ నమోదు చేసుకున్నారు. అయితే ఇంకో వారం రోజుల గడువు ఉన్నందున చాలామంది చేసుకుని వారు ఉన్నారు. వారు వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది చేసుకునే వారు ఉన్నారు, అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది కూడా ఎక్కడికో వెళ్ళి చేసుకునే అవసరం లేదండి. చాలా సింపుల్గా మన ఫోన్లోనే చేసుకునే అవకాశం మనకుంది. ఎలాంటి ఖర్చు లేకుండా ఒకటే చిన్న రెండు స్టెప్పులతో అయిపోయే విధంగా నేను ఈ వీడియో చేద్దామని చేస్తున్నానండి.
అయితే
చాలామందికి ఒక డౌట్ కూడా ఉందండి, మేము గతంలో ఓటేసాం, మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాలా లేకుంటే ఆటోమేటిక్గా అదే అప్డేట్ అవుతుందా అనే విషయం కూడా చాలామందికి ఉంది. అయితే లేదండి, గతంలో అప్లై చేసుకున్నా మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకొని దరఖాస్తు మాత్రం చేసుకోవాలి, లేకుంటే మాత్రం మీకు ఓటేసే అధికారం ఉండదు. అలాగే రెండు వేల ఇరవై మూడు నవంబర్ తేదీ నాటికి మూడేళ్ల డిగ్రీ పూర్తి చేసిన వారు కూడా దీనికి అర్హులండి, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మన అప్లి అప్లికేషన్ చేసే ముందు ఏమేమి మన ముందు ఉండాలో ఒకసారి చెప్తాను, గుర్తుంచుకోండి. డిగ్రీ మెమో ఉండాలండి, అలాగే ఆధార్ కార్డ్, దాంతోపాటు మన ఓటర్ ఐడి కూడా మన ముంగట ఉండాలండి. అలాగే ఒక ఫోన్లోనే స్కాన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక ఫోటో మరియు డిగ్రీ మెమో ఫోటో చేసుకొని రెడీగా పెట్టుకోండి. దాని మూలంగా త్వరగా అయిపోతుంది, టెన్ మినిట్స్లో మీకు అయిపోతుంది. ఆ ఫామ్ కూడా ఎక్కడ ఏడ ఏనవసరం లేదండి, వాళ్ళే ఫోన్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్ వచ్చి చూపెట్టమన్నా కూడా వాళ్ళే ఫోన్ చేస్తే ఒక పది నిమిషాలు వెళ్ళొస్తే మీకు అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా వారం రోజులకు గడువు ఉన్నందున ఈ వీడియో చేస్తున్నా, చాలామంది చేసుకోవాలనే విషయంతో ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి చూద్దాం ఏ విధంగా అప్లై చేయాలనే విషయం ఇప్పుడు చూద్దాం. మనం ఫోన్ ఓపెన్ చేసి క్రోమ్లోకి వెళ్ళాలండి. ముందు వెళ్ళి ఎమ్మెల్సీ ఫామ్ ఎయిటీన్ అని సెర్చ్ బాక్స్లో కొడితే మనకు ముందుగా ఓపెన్ అవుతుంది, ఒక పేజీ ఓపెన్ అవుతుందండి, ఫామ్ ఎయిటీన్ గ్రాడ్యుయేట్స్ అని. దానిలో మనకు ఫస్ట్ సెక్షన్లో గ్రాడ్యుయేట్ కమ్యూనిటీ అని కన్వెన్స్ ఇండియా అని ఒకటి ఉందండి. అది సెలెక్ట్ చేసుకుంటే మనకు వరంగల్, ఖమ్మం, నల్గొండ వస్తుంది. తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి.
తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ వస్తాయండి. నేము, మన ఫాదర్ నేము, మన రిలేటివ్ అంటే మన ఫాదరు వాళ్ళ సర్ నేము, మేలా ఫీమేలా, date of birth, education qualification, present ఏం జాబ్ చేస్తున్నారు అనే విషయం అడుగుతుందండి. చాలా సింపుల్గా చేయొచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పులు పోయినా తప్పులు పోయే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది. తర్వాత మనకి ఏమన్నా డిసబిలిటీ ఏమైనా ఉంటే ఇది అప్లై చేయండి, లేకుండా మాత్రం అవసరం లేదండి. తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అడుగుతుందండి. మన ఇంటి డోర్ మాత్రం మనకు ఓటర్ ఐడిలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఖచ్చితంగా వేయాలి. స్ట్రీటు, లొకాలిటీ మరియు టౌన్, విలేజ్, పోస్ట్ ఆఫీస్, మనకు మన ఊర్లో ఏ పోస్ట్ ఆఫీస్ ఉందో అది అడ్రస్ అవన్నీ వేసి పిన్ కోడ్ వేస్తే సరిపోతుందండి. తర్వాత డిస్టిక్ అడుగుతున్న డిస్టిక్ తీసుకోండి. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకోవాలండి. ఈపిక్ నెంబర్ అండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన ఓటర్ ఐడి మీద ఉంటుంది ఈపిక్ నెంబరు. అలాగే పోలింగ్ సెక్షన్ నెంబర్ అనేది కూడా ఒకటి ఉంటుంది, సైడ్కు ఉంటుందండి. మన పో పాత ఓటర్ కార్డులో మాత్రం స్పష్టంగా కనబడుతుంది, కొత్త ఓటర్ కార్డుల వాళ్ళకు కూడా సైడ్కు ఉంది, చూస్తే తెలుస్తుందండి. తర్వాత కామన్గా ఆధార్ కార్డు నెంబర్ ఉంటుందండి. క్లిక్ చేసి మనం నెంబర్ ఎంట్రీ చేస్తే సరిపోతుంది. తర్వాత ఏ యూనివర్సిటీ, కాకతీయనా లేకుంటే ఉస్మానియానా, ఇంకా ఓపెన్ యూనివర్సిటీ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదన్నా అనే విషయం. తర్వాత వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఫోటో అప్డేట్ అండి. ఇది మాత్రం వంద కేబీ ఫోటో తీసుకోవాలండి. మన స్కాన్లో స్కాన్ చేసుకొని దీంతో మన మళ్ళా క్రోమ్లోకి వెళ్ళి ఫోటో కన్వర్ట్ అని కొట్టి అక్కడ వన్ ఎయిట్ హండ్రెడ్ కేబీ అని కొడితే మనకు సైజ్ వస్తుందండి. అది తీసుకొని డౌన్లోడ్ చేసుకుంటే ఐదు నిమిషాల పనులు అయిపోతుంది. తర్వాత డిగ్రీ మేమో కూడా రెండు వందల కేబీలో ఉంది సేమ్ అండి. క్రోమ్లోకి వెళ్ళి ఫోన్ ఫోటో కన్వర్ట్ అని సెర్చ్ చేసి ఫస్ట్ దానిలోకి వెళ్ళి మన ఫోటో అప్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుందండి. తర్వాత ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి పెట్టేసి ఇక్కడ క్యాప్చా ఉంది కదండి, ఇది కొట్టేస్తే మనకు కంప్లీట్ అయిపోతుంది. సబ్మిట్ చేస్తే మనకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది. తర్వాత మన స్టేటస్ చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కడికో వెళ్ళిన అవసరం లేదండి. మీరు ఒక ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఈ పది నిమిషాలు యూజ్ చేసినంత సేపట్లో మీకు అప్లికేషన్ అయిపోతుంది. మళ్ళీ ఎక్కడ ఏం అవసరం లేదండి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళి మీరు జిరాక్స్ సరిపో చూపెడితే సరిపోతుందండి. చాలామంది అంటున్నారు మేము సిటీలో ఉన్నాం కదా, వాళ్ళని ఫోన్ చేస్తే ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలి అని. నో ప్రాబ్లం అండి, మీ అన్నయ్య తమ్ముడు ఎవరన్నా సరే తీసుకుపోయి ఇచ్చి వచ్చినా కూడా సరిపోతుందండి. ఎందుకంటే ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి చాలామంది ఎక్కడెక్కడో ఉంటారు, అలా పెద్ద విషయం ఏమండి. ఈ విధంగా సింపుల్గా అప్లికేషన్ కంప్లీట్ చేయొచ్చండి. ఇలాగే నా వీడియోస్ నేను చేస్తూ ఉంటానండి. కొంచెం నాకు సపోర్టింగ్గా లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you అండి.